అందరికీ నమస్తే అండి. నా పేరు Madesh, National Human Rights and Crime Control Bureau AP joint సెక్రటరీని. దయచేసి పిల్లల యొక్క తల్లిదండ్రులు గమనించండి. మేము పాఠశాలల్లో అవేర్నెస్ ఎంతగానో తీసుకొస్తున్నా కూడా పిల్లలు ప్రమాదవశాత్తు చెరువుల దగ్గరికి వెళ్ళడం, బావుల దగ్గరికి వెళ్ళడం, ఆ తర్వాత వాళ్ళ యొక్క ఈత కోసం సరదాగా వెళ్ళి వాళ్ళు ప్రమాదవశాత్తు వాళ్ళు ప్రమాదానికి గురవుతున్నారు, చనిపోతూ ఉన్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే నలగుట్లపల్లి దగ్గర జగనన్న కాలనీ ఆ చెరువు దగ్గర ఒక 7 సంవత్సరాల వయసు పిల్లవాడు అభినవ్ అని మృతి చెందడం జరిగింది. ప్రమాదం జరగకముందు తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సమ్మర్ వెకేషన్స్ వస్తున్నాయి. సమ్మర్ వెకేషన్స్లో మీ పిల్లల మీద మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. ప్రత్యేకంగా ఆడపిల్లల మీద మీరు దృష్టి పెట్టాలని మీడియా ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. ప్రమాదాలు జరగకముందే ప్రమాదాలను అరికట్టడానికి పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని వారి మీద మీరు ఒక కన్ను వేసి ఉంచడం ఎంతో మంచిదని నేను భావిస్తున్నాను. మేము చాలా వరకు పాఠశాలలో అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నాం. బట్ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అని అంటే సమ్మర్ వెకేషన్స్లో మీ పిల్లల మీద మీరు దృష్టి పెట్టమని National Human Rights and Crime Control Bureau AP joint సెక్రటరీగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. Thank you అండి.